అమ్మ మురుగుడు లావణ్య గారు, అమ్మ లావణ్య గారిని గుర్తుపెట్టుకొని ఫ్యాన్ గుర్తుకోటేంటి తల్లి. తల్లి ఒకసారి ఇటు చూడరా.
మేడం వెనక చూడరా ఒకసారి, బిల్డింగ్ బిల్డింగ్ చూడరా
ఒకసారి. అమ్మా అమ్మా లావణ్య గారిని గుర్తుపెట్టుకొని ఫ్యాన్ గుర్తుకోటేంటి తల్లి.
ఇటు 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 లోనకి వెళ్ళి రావాలి.
పది మంది ఉన్నారు లోపల.
లోన ఉన్నారు.
బాబాయ్ బాబాయ్ అంట.
ఇప్పుడు నువ్వే రాయకుడు, ఇక్కడ నాయకుడు.
ఆ జనం కదా
అమ్మా ఇదిగో చూడు, మేడం గారు
నమస్కారం అయ్యా.
ఒక్క నిమిషం ఇదంటారా వీళ్ళకమ్మా, వీళ్ళు బయట ఇక్కడ ఇక్కడే ఉన్నారు వాళ్ళు, ఇక్కడే ఉన్నారు, రండి, ఇక్కడే ఉన్నారు అమ్మా.
ఆయనకే పెన్షన్లు అన్ని ఇస్తున్నాడు కదా మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు.
అమ్మా కొంచెం మీరు అవతలకి వెళ్ళి ఉండమ్మా.
మురుగుడు లావణ్య గారమ్మా.
అమ్మా ప్రతి మగ్గము కూడా అమ్మా వంద కోటి శాతం ఏరే రేషన్ ఎవడన్నా చెప్పాడంటే ఏదో పాత్ర ఉండేవాడు
తప్పకుండా అమ్మా.
ప్రతి వాళ్ళకి రెండు ఓట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తు.
ఇంత ఇంత గొప్ప సౌకర్యం కల్పించాము. జగనన్నకి, జగనన్న పేరు, లావణ్య గారి పేరు, రోసయ్య గారి పేరు. పోయిందా విశాలంగా?
ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు వస్తాయి కదా, రెండు. ఇప్పుడు మగ్గాల షెడ్లు ఇచ్చారు కదా ఇక్కడ, ఒకసారి చెప్తారా దాని గురించి?
మనం మాట్లాడదాం, తీసుకోండి.
సరే సరే, బాగా చెప్తున్నారు కదా.
మన బీసీ మహిళ
ఫ్యాన్ గుర్తుకేయండి ఓటు. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు వస్తాయి అమ్మా, మీకు రెండు ఫ్యాన్ గుర్తు. మీ సపోర్ట్ ఉండాలి నాకు. ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు రెండు ఫ్యాన్.
లైన్ లైన్ వెళ్తున్నా.
సరేనమ్మా, మీరు ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ.
తప్పకుండా అందరూ ఒకటేనా?
ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ ఓటు.
మన ఎమ్మెల్యే అభ్యర్థిగా మురుగుడు లావణ్య కదా, టీడీపీ ఫ్యాన్కి జగనన్న సీఎం చేద్దాం, పథకాలన్నీ అందుతున్నాయి కదా.
అమ్మ నమస్తే అమ్మ, ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ ఓటు.
పేదలు, బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు అధికంగా నివసించేటటువంటి రాజీవ్ గృహకల్ప, టిడ్కో, పావురాల కాలనీ ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి మురుగుడు లావణ్య గారు తమ యొక్క విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు శ్రీ కిలారి వెంకటరోశయ్య గారి విజయాన్ని కాంక్షిస్తూ ప్రతి ఇంటికి వెళ్ళి ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు వేయమని, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడమని చెప్పేసి ప్రార్థిస్తూ ఉన్నారు. మేమందరం కూడా దీంట్లో పాల్గొని స్థానిక నాయకులందరం కూడా జగన్ గారికి మద్దతు ఇవ్వాల్సిందిగా, శ్రీమతి మురుగుడు లావణ్య గారిని అసెంబ్లీకి, కిలారి వెంకటరోశయ్య గారిని పార్లమెంట్కి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతంలో దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారిని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తు చేసుకుంటా ఉన్నారు ఈ సందర్భంగా. అయ్యా, ఆ రోజున ఏపీఐఐసి స్థలమైనటువంటి ఈ ప్రాంతాన్ని ఈ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఏపీఐఐసి స్థలాన్ని ఇరవై ఐదు ఎకరాలను బయటికి తీసి బీసీల కోసం, మైనార్టీల కోసం కేటాయింపులు చేసినటువంటి సంగతి మేము రాజశేఖర రెడ్డి గారు మేము మర్చిపోలేము. అందులో మరీ ముఖ్యంగా ఆ రోజున ఉమ్మడి రాష్ట్రంలో రాజీవ్ గృహకల్పని ఇక్కడ అపార్ట్మెంట్లు కట్టి పక్కనే ఉన్నటువంటి ఖాళీ స్థలాల్ని వాక్ టు వర్క్ అనే సిస్టమ్గా, అంటే రాజీవ్ గృహకల్పలో ఇచ్చినటువంటి ఇంట్లో నివసిస్తూ పక్కనే ఉన్నటువంటి ఖాళీ స్థలంలో మగ్గాల షెడ్లు నిర్మించి నేతన్నలు ఎక్కువగా నివసించేటటువంటి ఈ మంగళగిరిలో ఈ ప్రాంతంలో వాళ్ళకి షెడ్లు వేసి సొంత మగ్గాల షెడ్ ఇవ్వాలనేటటువంటి కలని రాజశేఖర రెడ్డి గారు ఆ రోజున మరి పది తరాలు ముందు ఆలోచించి ఏర్పాటు చేయటం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు మరి ఆయన మరణానంతరం ఈ ఈ ఆయన యొక్క కలను ఎవరు నెరవేర్చలేకపోవటం, తిరిగి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి మాకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చి నాన్నగారి కల అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కల అయినటువంటి ఈ షెడ్ల నిర్మాణం చేయాలని చెప్పి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మేము సుమారు రెండు రెండున్నర కోట్ల రూపాయల వరకు కార్పొరేషన్ నిధులను కేటాయింపులు చేసుకొని ఆ రోజున ఇచ్చినటువంటి కోటి రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులతో కలిపి నూట నలభై ఆరు పక్కా షెడ్లని నిర్మించి ఇవ్వడం జరిగింది. ఇవాళ నూట నలభై ఆరు షెడ్ల కార్మికులు కూడా వైఎస్ఆర్ నేతన్న నేస్తం అందుకుంటూ సంతోషంగా సొంత ఇల్లు ఇప్పటికే కలిగుండి టిడ్కోలో కానివ్వండి, రాజీవ్ గృహకల్పలో కానివ్వండి కలిగుండి మళ్ళీ ఇప్పుడు సొంత షెడ్డుని ఇవాళ ఇక్కడ కలిగి ఉండటం అంటే వాళ్ళు చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఆ రోజున మా మమ్మల్ని ఆదుకుంది దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు అయితే ఈ రోజున మాకు అండగా నిలబడింది జగన్మోహన్ రెడ్డి గారు. మరి అదేవిధంగా మేము ఖచ్చితంగా జగనన్నకి అండగా ఉంటూ ఖచ్చితంగా మేము మురు శ్రీమతి మురుగుడు లావణ్య గారిని, రోసయ్య గారిని మేము గెలిపించుకుంటామని చెప్పి చెప్పడం అనేది చాలా సంతోషంగా నేను భావిస్తా ఉన్నాను.
ఇక్కడ రాజీవ్ గృహకల్పలో మరి ప్రచారం చేస్తున్నామండి. ప్రచారంకి అందరూ కూడా హాజరయ్యి మాకు మా జగనన్నకు మద్దతుగా అందరూ ముందుకొచ్చారు. ఇక్కడ ఈ కాలనీ మా మామయ్య గారి హయాంలో రాజశేఖర్ రెడ్డి గారు మరి ఇక్కడ పేదల కోసం ఇల్లు కేటాయిస్తే బాగుంటుంది అని చెప్పి ఆయన గారి హయాంలో ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. అలాగే అమ్మగారి హయాంలో రోడ్లు వేయించారు. ఇక్కడ ఆర్కే గారు కూడా ఈ ఏరియాని చాలా బాగా డెవలప్ చేశారు. మరి చేనేతలకి మగ్గాల షెడ్లు ఇచ్చింది కూడా జగనన్నే. అమ్మగారు మా మామయ్య గారు ఎంతగానో ట్రై చేసినా కానీ జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా చేనేతలకి స్కీమ్లు ఇవ్వటానికి సులువుగా అవకాశం దొరికింది. అలాగే చేనేతల కోసం ఇక్కడ మరి కా ఫంక్షన్స్ కానీ ఏదైనా జరుపుకోవటానికి కమ్యూనిటీ హాల్స్, రజకులకి కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా ఈ ఏరియాలోనే జరిగినాయి. అలాగే పిల్లలకి park, U P H C health care centre కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో అభివృద్ధి ఇక్కడ జరిగింది. మరి వీళ్ళందరూ అందుకే కారణంగానే జగనన్నకి సపోర్ట్గా ఉంటామని చెప్తున్నారు. మేము కూడా అంటే ఇప్పుడు పదిహేను సంవత్సరాలు దాదాపుగా అయింది కాబట్టి కొంచెం పాతబడింది. వీటిల్ని టిడ్కో గృహాలకు మళ్ళీ అభివృద్ధి నేను వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రత్యేకమైన మార్పులు చేస్తానని హామీ ఇస్తున్నాను. మరి నాకు ఒక అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫ్యాన్ గుర్తు మీద పోటీ చేస్తున్నాను. మురుగుడు లావణ్యకి అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే కిలారి రోశయ్య గారికి ఇద్దరికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మురుగుడు లావణ్య, అట్లనే కాండ్రు కమలా గారు, స్థానిక శాసనసభ్యులు ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, చిరంజీవి గారు, ఇంకా అనేక మంది కాంగ్రెస్ పార్టీ పెద్దలంతా కూడా ప్రచారంలో పాల్గొన్నారు. మనకు పదమూడవ తారీఖు ఎలక్షను. అయితే మంగళగిరి పట్టణంలో ఇల్లిల్లు తిరిగి ప్రతి ఓటర్ని కలుస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజున రాజీవ్ గృహకల్ప మంగళగిరికి ఒక మణిమాణిక్యం. కారణం ఏంటంటే పేద బలహీన వర్గాలకి సంబంధించినటువంటి ఏరియాగా ఇదంతా కూడా ప్రభుత్వ ఖర్చుతో ఇళ్ళు నిర్మాణం చేసి ఆ ఇళ్ళన్నీ కూడా ప్రజలకి అంకితం చేయటం జరిగింది. దాదాపు మూడు వేల ఇళ్ళు పేదలకు ఇవ్వటం జరిగింది. ఇది మొత్తం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో ఇరవై ఐదు ఎకరాలు భూమిని ఇక్కడ కేటాయించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఇంత పెద్ద సెంటర్లో కోట్లాది రూపాయలు విలువ కలిగినటువంటి వందల కోట్లు అవుద్ది ఇది. ఈ ఇరవై ఐదు ఎకరాలు పేదల నివాసం ఉండేటటువంటి ప్రాంతంగా ఆనాడు రాజీవ్ గృహకల్ప ఏర్పాటు చేశారు. తర్వాత టిడ్కో హౌసింగ్ పదిహేడు వందల ఇరవై ఎనిమిది ఇళ్ళు పేదలకు ఏర్పాటు చేశారు. తర్వాత దీన్ని రకరకాలుగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఈనాడు ఆ రోజుల్లో చేనేత పరిశ్రమకు సంబంధించినటువంటి రెండు వందల యాభై ఫ్యామిలీస్కి ప్రత్యేకంగా రాజీవ్ గృహకల్పలో నివాసం ఏర్పాటు చేశాం. అందులో భాగంగా ఒక ఆరు మగ్గాల షెడ్లు నిర్మాణం చేయటం కోసం ఆ రోజున ప్లాన్ జరిగింది. అయినప్పటికీ అప్పుడు నిధులు లేకగానే అవన్నీ కూడా చేయలేకపోయాం. తర్వాత ఇవాళ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ ప్రాంతంలో మరి ఈ షెడ్లన్నీ కూడా నిర్మించి చేనేత పారిశ్రామికులకి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా మగ్గాలు కేటాయించడం జరిగింది. వీళ్ళంతా.